హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు రైస్. పిల్లల లంచ్ బాక్స్లో ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆలూని పై తొక్క చెక్కేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా ఆయిల్లో వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. అదే పెనంలో
కొద్దిగా ఆయిల్ వేసేసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని మనకి ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు కూడా ఒకసారి అయితే వేపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ మీకు సరిపడినంత సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ వేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నానండి. వన్ టేబుల్ స్పూన్ కారం, కారం సరిపడా వేసుకోండి. పిల్లలు ఎంత తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న ఆలును వేస్తున్నాను. ఇలా మనకి బంగాళదుంప ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేపుకున్నాం కదా, ఇవి వేసేసుకుని పూర్తిగా వేగిన తర్వాత ఇందులోనే రైస్ వేసేస్తున్నానండి. ముందుగానే రైస్ వాచుకుని చల్లార్చుకుని ఉంచుకున్నాను. ఈ రైస్ మొత్తం వేసేసుకుని ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకుంటే ఆలు రైస్ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది పిల్లల లంచ్ బాక్స్లో పెట్టామంటే బాక్స్ మొత్తం ఖాళీ చేసి అయితే ఇంటికి తెస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. Thanks for watching. Please subscribe.